ఇది అవసరమా? పేపర్కి అవసరమా ఇది? మరి.
Yeah, Mangalyam. It's called also Mangalyam. Yeah, wedding. So Mangalyam is
ഇവരുടെ മാത്രം പ്രശ്നം മതി. MLAയുടെ വേണ്ട, ഇവരുടെ മാത്രം മതി.
మొదలుపెట్టేదా? ఈరోజు జోస్ అలుక్కాస్ ఇక్కడ కడప నియోజకవర్గంలో కడప పట్టణంలో వాళ్ళు వాళ్ళ 56 56th కదండి,
Yes.
56వ షోరూము వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేయడము చాలా సంతోష విషయము. అలాగనే వాళ్ళ యాజమాన్యానికి అందరికీ నన్ను కంగ్రాట్స్ తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు. అలాగనే కడప టౌన్లో ఇంకా ఈరోజు పెద్ద ఎత్తున మల్టీనేషనల్ కంపెనీలు వచ్చి ఇక్కడ కడప పట్టణం మనకు ఇంకా ఇంతకంటే ఎక్కువ అభివృద్ధి చెంది బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంటేనే మనకు ఆటోమేటిక్గా మిగతా అన్నీ కూడా డెవలప్ అవడం అవుతుంటుంది. డెఫినెట్గా వాళ్ళు కడపను పొటెన్షియల్ అని చెప్పి వచ్చి ఇక్కడ పెట్టడము మన అదృష్టము. డెఫినెట్గా వాళ్ళకి మంచి బిజినెస్ జరగాలని, ఇక్కడి నుంచి వాళ్ళు ఇంకో షోరూమ్ కడప పట్టణంలో ఓపెన్ చేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Very happy to be here today in Kadapa. Actually, this is my first time in Kadapa, and the store, Jos Alukkas, such a beautiful store, such a huge store. I saw some very traditional jewelry, some little modern jewelry also. So they have a great range of collections. And like ma'am was saying, this was the 56th store. I hope they have 500 more. So wishing them all the very best, and also congratulations to Madhavi ma'am for the win.
Thank you.
Yeah, thank you so much, and I hope you all are doing good. God bless.
Thank you. Thank you very much.
ఏది బాగా నచ్చింది?
కలెక్షన్స్ చాలా బాగుంటుంది. There is gold, diamond, traditional jewellery ఉంది, మోడర్న్ జ్యువెలరీ ఉంది. Beautiful store, and please come here, guys. It's an amazing store. Jos Alukkas is just coming up with the most beautiful design.
Me jewellery కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. యా, రియల్లీ. మీ గిఫ్ట్స్ ఏమని చెప్పండి అది.
Okay, I'm taking this and going.
Yeah, so అలానే your choice. మీరు ఒక స్టెప్ కానీ డైలాగ్ కానీ చెప్పాలి అంటున్నారు. Your step వేస్తారా, డైలాగ్ చెప్తారా?
Step.
Step. Okay, ready guys? Guys, రెడీనా? ఒక్కసారి కడప కుర్రాళ్ళందరూ గట్టిగా వేసుకోవాలి. Ready, song please.
నిన్ను రోడ్డు మీద చూసినది లగ్గట్టు,
Come on, claps. Yeah, Silaka Silaka song please. వాళ్ళు మీ అందరు కూడా ఆ సాంగ్ కోసం వెయిట్ చేస్తున్నారు, రైట్? అందుకని మేడం మీ ఇన్నర్ ఫీలింగ్ మేడం చెప్పేశారు. యా, సో ఈలోపు అప్కమింగ్ మూవీస్
గారు, హరిహర వీరమల్లు
నా పట్టు కుచ్చుల కోక కంటిన Salayya Ranga రామయ్యలో.
షూటింగ్ జరుగుతుంది. Soon release this year release.
guys ready?
DJ కొట్టు DJ.
Yeah, ready, come on. Super. Ready, 3, 2, 1, go, start.
సిలక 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 పిలక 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 పెట్టి పోరా సురగా.
Super.
జిల్లెలమ్మ చిట్ట పిల్ల పాల పిట్ట.
Thank you.